మన భారతదేశాన్ని దోచుకొని వెళ్ళిపోయిన బ్రిటిషర్స్ నుంచి ప్రపంచ దేశానికి శాంతి సందేశాన్ని ఇచ్చిన మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో ఆ రోజు నాయకులందరూ కష్టపడి పాటుపడి సుభాష్ చంద్రబోస్ కానీ, భగత్ సింగ్ గారు కానీ, సుఖదేవ్ గారు కానీ, మరి నెహ్రూ గారు, ఇలా మహనీయులు మరెందరో ఎంతోమంది వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి మనందరికీ స్వాతంత్రాన్ని సంపాదించినారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన ద భారతదేశం వాళ్ళు వదిలి వెళ్ళిపోయినప్పుడు మన ద- భారతదేశం అత్యంత పేదరికంలో ఉన్న దే ఆ ఆ రోజు నుంచి ఈ రోజు ప్రపంచానికి ఒక ప్రపంచంలో ఒక లా ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీగా మనం ఎదగడం జరిగింది. ఈ మొత్తం ప్రయాణం అంతట్లో కూడా మనమందరం కూడా కష్టపడి ఈ రోజు వరకు మనం పురోగతి సాధించాము. అయితే మున్ముందు కూడా ప్రతిసారి కూడా మనము ఆ మహనీయుల త్యాగఫలాన్ని గుర్తుపెట్టుకొని అదే వన్నెస్ నేషన్ అంతా మనమంతా భారతీయులం ఒకటే అన్న ఆ భావనతోనే ముందుకు కొనసాగాలి. మరింత అభివృద్ధి మన దేశంలో సాధించుకోవాలి. ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ మనం ఎదిగిన దేశంగా మనము ఏ రోజైతే వెళ్తామో ఆ రోజే వాళ్ళందరి త్యాగానికి మనం నిజమైన ఆ, న్యాయం చేసిన వాళ్ళం అవుతామని మీ అందరికీ తెలియపరుచుకుంటూ, ఎప్పుడైనా కూడా ప్రాంతీయ ప్రా జాతి కుల మతాల విద్వేషాలను పక్కన పెట్టి మనమందరం కూడా ఈ జెండా కింద భారతీయులం అన్నది గుర్తుపెట్టుకొని దేశ పురోగతికి పాటుపడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది పౌరులుగా అని గుర్తు చేసుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.